హాయ్ అండి, నేను మీ Rani. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో వంకాయ పచ్చి పులుసు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా నానమ్మ ఎక్కువగా చేసేదండి. ఇంట్లో ఏదైనా కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా వంకాయలు కాల్చి పచ్చి పులుసు అయితే చేసేదండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఇయర్స్ తర్వాత నేను కూడా ఇప్పుడు ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ముందుగా ఈ వంకాయ పచ్చి పులుసు కోసం నేను ఇక్కడ 4 టమాటాలు, 7 లేక 8 పచ్చిమిర్చి, 3 వంకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనం కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి వాటర్ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. తర్వాత మనం వంకాయలు అయితే కాల్చుకోవాలండి. ముందుగా వంకాయలను ఈ విధంగా సగానికి కట్ చేసి లోపల పుచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. పైన చూడటానికి బాగానే ఉన్నా కూడా లోపల కొన్ని పుచ్చిపోయి ఉంటాయి కదా, అందుకని ఈ విధంగా కట్ చేసి చూస్తున్నాను. తర్వాత వంకాయలు కాల్చుకోవడానికి ఇక్కడ నేను యూజ్ చేయని జల్లెల గరిటె అయితే ఉందండి, దీంట్లో నేను కాల్చుకుంటున్నాను. మీ దగ్గర గ్రిల్లర్ ఉంటే మీరు దాంట్లో యూజ్ చేసుకోవచ్చండి. ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా ఈ పైన ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి స్టవ్ పైన పెట్టి కాల్చుకోవాలండి. మనకి నిప్పులు అవైలబుల్లో ఉంటే నిప్పుల పైన కాల్చుకుంటే కూడా బాగుంటుంది, కానీ నాకు ఇక్కడ నిప్పులు లేవు కాబట్టి స్టవ్ పైన అయితే కాల్చుకుంటున్నానండి. ఈ విధంగా లోపల వరకు బాగా ఉడకాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పైన మాడిపోయినట్లే ఉంటుంది కానీ లోపల వరకు వేగి ఉంటుందండి. చూసారా, ఈ విధంగా అన్ని వైపులా తిప్పుకుంటూ వంకాయ బాగా ఈవెన్గా కాలే వరకు బాగా కాల్చుకోవాలండి. చూసారా, వంకాయలు చక్కగా కాలి లోపల వరకు బాగా ఉడికిందండి. ఇప్పుడు ఈ వంకాయల్ని తీసి సపరేట్గా ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందాం. తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ అప్లై చేసి ఏ విధంగా అయితే కాల్చుకున్నామో టమాటా పచ్చిమిర్చి కూడా అదే విధంగా ఆయిల్ అప్లై చేసి స్టవ్ పైన పెట్టి బాగా కాల్చుకోవాలండి. ఈ విధంగా మనము టమాటా పచ్చిమిర్చి కాల్చుకునేటప్పుడు ఒకే సైడ్ కాకుండా ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలండి. ఒకే సైడ్ పెట్టేస్తే మాడిపోతుంది. టమాటా పచ్చిమిర్చి ఈ విధంగా బాగా కాల్చుకున్న తర్వాత అవి కూడా తీసి ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత టమాటాలు మనం కాల్చుకున్నాం కదా, పైన ఉన్న లేయర్ని తీసేసేయాలి. అలాగే మనము వంకాయలు కూడా కాల్చుకున్నాం కాబట్టి వంకాయలు కూడా పైన ఉన్న బ్లాక్గా ఉండే లేయర్ అంతా కూడా రిమూవ్ చేసేయాలండి. వంకాయలు చూసారా, పైన మాత్రం కొంచెం మాడినట్టే ఉంటుందండి. ఈ విధంగా పొట్టు తీసి చూస్తే లోపల ఏమాత్రం మాడిండదు, చక్కగా ఉడికింటుందండి. ఈ విధంగా మనం కాల్చుకున్న వంకాయలన్నిటికీ పైన ఉన్న బ్లాక్గా ఉండే లేయర్ అంతా కూడా తీసేసి దానికి ఉన్న తొడిమల్ని కట్ చేసుకోవాలండి. తర్వాత మనము పచ్చి పులుసు చేసుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకుంటున్నానండి. అందులోనే మనము కాల్చి పెట్టుకున్న వంకాయ అలాగే పచ్చిమిర్చి కూడా వేసి బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇవి మిక్సీలో వేయకూడదు, అలాగనే స్మాషర్తో మ్యాష్ చేయకూడదండి, చేత్తోనే చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వంకాయ పచ్చిమిర్చి అన్నీ మ్యాష్ చేసుకున్న తర్వాత మనం కాల్చుకున్న టమాటాలు కూడా వేసి బాగా మ్యాష్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి వంకాయ ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కాల్చి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత ఫైన్గా మ్యాష్ చేసుకోవాలి.
మాకు మా చిన్నప్పుడు మా నానమ్మ ఇలాగే చేసేదండి, చేత్తోనే ప్రిపేర్ చేసేది. అందుకని నేను ఇదే పద్ధతిలో చేస్తున్నానండి. ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ముందుగా మనము నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అందులో సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిదే వెల్లుల్లిపాయ, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా ఏదైనా పచ్చి పులుసులు చేసుకునేటప్పుడు, అలాగే రోటి పచ్చళ్ళు ఏవైనా సరే చేసుకునేటప్పుడు ఉల్లిపాయ పచ్చిగా వేసుకుంటారండి, సన్నగా కట్ చేసుకొని వేసుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి వంకాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ వంకాయ పచ్చి పులుసు వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో రోజు చేసుకునే కర్రీస్ బోర్ కొట్టినప్పుడు మనకి అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఈ విధంగా ఏదైనా వంటలు నేర్పించింటారు కదా, అవి రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా ఈ విధంగా ట్రై చేస్తూ ఉండండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేనైతే కనుక చాలా ఇయర్స్ తర్వాత ఇది ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.